డ్రగ్స్ వాడకం ఆరోగ్యానికి ఎంతో హానికరమని, దాని జోలికి యువత వెళ్ళకపోవడం మంచిదని, అలాగే గంజాయి మత్తు పదార్థాలు తమ జీవితంపై ఎంతో దుష్ప్రభావాన్ని చూపుతాయని ఎల్బీనగర్ నియోజకవర్గం నాగోల్ డివిజన్ పరిధి rock town colony Reliance petrol bunk సమీపంలో గల రేణి clinic psychiatric and addiction neuro sciences clinic M B B S M D psychiatric A I I M S New Delhi D M addiction psychiatric doctor Naveen Kumar Dagudu తెలిపారు. అసలు మత్తు పదార్థాలకు ఎందుకు అలవాటు పడతారని, దానిని ఎలా నివారించాలని, దాని అవగాహన తప్పకుండా కల్పించాలని ఆయన కోరారు. గవర్నమెంట్ కూడా దీనిపై అవగాహన చర్యలు చేపట్టాయని అన్నారు. అయితే మా వద్ద ఈ డ్రగ్స్ అలవాటు పరులకు, మత్తు పదార్థాల బానిసలకు మంచి చికిత్స అందుబాటులో ఉందని అన్నారు. మరిన్ని వివరాల కొరకు six three zero one nine eight one four five eight నెంబర్కు సంప్రదించవలసిందిగా కోరారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ నవీన్ కుమార్, అడిక్షన్ సైకాట్రిస్ట్. ఇది ఏమిటంటే డ్రగ్స్ మరీ యూత్లో ఎక్కువగా ఈ మధ్యకాలంలో తరచుగా మనము ఒక ఎంజాయ్మెంట్ చేయడానికి డ్రగ్స్ లేకపోతే పార్టీలు ఒక రకమైన ఒక కామన్ ఒక ప్రాక్టీస్ లాగా అయిపోతుంది. సో డ్రగ్స్ ఎంజాయ్మెంట్ కంటూ స్టార్ట్ చేసింది పిల్లల్లో ఫస్ట్, తర్వాత ఫ్రెండ్స్ ద్వారా పరిచయమనో లేకుంటే ఎంజాయ్మెంట్ చేసే విధానంలో డ్రగ్స్ తోటి ఎలా ఉంటుందని ఒక ఆతృతతోనో స్టార్ట్ అయిపోయిన ఈ అలవాటు మెల్లమెల్లగా ప్రతి పార్టీలో కాస్త కాకుండా రోజు కూడా ఆ డ్రగ్ ఒక స్మోక్ స్మోకింగ్ టొబాకో ఎలాంటిదో, ఆల్కహాల్ ఎలా మనం అలవాటుకు గురవుతామో అలానే ఈ డ్రగ్స్ కూడా మనం రోజు వాడాల్సినట్టుగా అలవాటుగా మారుతూ ఉంటుంది. ఇలా అలవాటుకు మారినప్పుడు వాళ్ళలో ఖచ్చితంగా ఆ రోజు ఆ డ్రగ్ లేకపోతే దేనికైనా సరే మనము ఎటువంటి ప్రయత్నమైనా చేసైనా సరే ఆ డ్రగ్ తెచ్చుకునే సంపాదించుకుని తెచ్చుకునేలాగా మనం ప్రయత్నం చేస్తుంటారు. దీంట్లో వైలెన్స్ స్టార్ట్ అయిపోతుంది. ఫ్యామిలీలో కానీ లేకుంటే పనిచేసే వాతావరణంలో కానీ ఆ వైలెన్స్ ఆ డ్రగ్ యొక్క డైరెక్ట్ ఇండైరెక్ట్గా ఎఫెక్ట్స్ తోటి ఎక్కువగా వాళ్ళ స వాళ్ళ ఫ్యామిలీలో గొడవలు, వాళ్ళ ఫ్యామిలీలో అస అసమతుల్యలు ఇవన్నీ కూడా ఇబ్బందికరమైన వాతావరణం క్రియేట్ చేయకపోగా ఈ అడిక్షన్ అనే బారిన పడిన తర్వాత మెల్లమెల్లగా చదువులు, వాళ్ళ పనితనము, వీటి ప్రయారిటీ తగ్గిపోయి డ్రగ్సే కావాలి అన్న ఒక డైలీ ఒక నీడ్ లాగా అయిపోతుంది. సో దీనివల్ల ఒక మనిషి యొక్క వ్యక్తిత్వము లేకుంటే వాళ్ళ పనితనము, ఫ్యామిలీ యొక్క రెస్పాన్సిబిలిటీ అన్నీ నిర్వీర్యమైపోతాయి. ఇది సమాజానికి ఎంత అయినా సరే చెడు చేయడమే తప్ప దీనివల్ల ఎటువంటి ఉపయోగం మనకు లేదు.
ఇంకోటి సార్, అందరికి ఏ విధమైన వ్యక్తులు దీనికి అడిక్ట్ అవుతారు తొందరగా?
చిన్న పిల్లల్లో జనరల్గా పిల్లల్లో ఎక్కువగా బయట సోషలైజ్ చేయలేకపోవడంలో ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఉన్న కొద్ది గ్రూపుల్లోనే వాళ్ళ చాయిస్, వాళ్ళ ఫ్రెండ్స్ యొక్క అలవాట్లు వీళ్ళు అలవాటుకు చేసుకోవడము ఇలా కూడా జరుగుతాయి. కొన్ని కొన్నిసార్లు దాన్ని కూడా కొత్తగా ఎంత రోజు చేసే వర్క్ తొందరగా ఈజీ బోర్ అయిపోవడము, ఇలాంటి డ్రగ్స్ ఎలా ఉంటాయి ఎక్స్పెరిమెంట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేస్తారు.
మరి ముఖ్యంగా వీళ్ళలో ఎవరైతే ఎక్కువగా ఎమోషన్స్ కొన్ని డిప్రెషన్ టైమ్స్లో, స్ట్రెస్ టైమ్స్లో, లేకుంటే వీటిని స్ట్రెస్ని ఎలా రిలీవ్ చేయాలన్న మంచి చాయిస్ లేని వాళ్ళు ఈ డ్రగ్స్ని ఒక రకంగా వాళ్ళ యొక్క మూడ్ని ఎన్హాన్స్ చేసుకోవడానికి, వాళ్ళ మూడ్ని కోప్ చేసుకోవడానికి తీసుకుంటుంటారు. ఇలా స్టార్ట్ అయిపోయింది, కారణాలతో స్టార్ట్ అయిపోయిన అడిక్షన్, సబ్స్టెన్స్ యూజ్, గాంజా కానీ, ఎండిఎంఏ కానీ, కొకేన్ కానీ, ఇవి మెల్లమెల్లగా డైలీ అవసరమైన పదార్థాలుగా మారిపోతాయి వాళ్ళకి. అప్పుడు ఇది చాలా వరకు డ్రగ్ అక్విజిటివ్ క్రైమ్స్లో ఇన్వాల్వ్ అయిపోతారు అనవసరంగా అనవసరంగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ రావడం. గంజాయి లాంటి వాటి పదార్థాలు అయితే లెర్నింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది, అంటే కొత్తగా నేర్చుకునే గుణము బాగా తగ్గుతాయి వీళ్ళు. సో దానివల్ల అకాడమికల్ డిఫికల్టీస్ వస్తాయి పిల్లల్లో, అంటే చదువు పరంగా చాలా తక్కువ స్థాయికే వాళ్ళు నేర్చుకోవడంలో ఇబ్బంది పడిపోతారు కాబట్టి తక్కువ అకాడమికల్గా పెర్ఫార్మెన్స్ ఉంటుంది. రాను రాను ఈ గాంజాయి తీసుకున్న వాళ్ళు ఒక రకంగా ఏం చేద్దాంలే, ఎక్కడ ఎవరితో ఏం మాట్లాడదాంలే, బయటికి ఏం పోదాంలే అన్న ఒక నెగిటివ్ ఫీచర్స్ కూడా ఎక్కువ చూస్తుంటాం. సో దీనివల్ల వాళ్ళ పనితనం కూడా తగ్గిపోతుంది. సో ఓవరాల్గా ఇవి మనకు సమాజంలో ఆ వ్యక్తి జీవితంలో కానీ రెండిట్లో చాలా తీవ్రమైన ప్రభావాలు చూపిస్తుంటాయి. వీటికి మోటివేషన్ ఎన్హాన్స్మెంట్ అంటే ఫస్ట్ మార్పు ఏం అవసరం, ఏ ఎక్కడ నాకు ప్రాబ్లం ఉంది అన్న ఒక ట్రీట్మెంట్ కౌన్సిలింగ్తో ఒకటి. రెండోది మెడిసిన్స్, ఉన్న ఉన్నంత వరకు మెడికల్ నాలెడ్జ్ మనకు కొన్ని మెడిసిన్స్ వీటికి సరిగా కరెక్ట్గా బ్రెయిన్లో ఏ రిసెప్టార్స్ అయితే ఇవి ఇవి డ్రగ్స్పై యాక్ట్ చేస్తాయో అటువంటి రిసెప్టార్స్ని, అటువంటి స్థానాలని అవి పదిలం చేసి డ్రగ్స్ చేరకుండా, కొద్దిగా డ్రగ్స్ యొక్క ఎఫెక్ట్స్ ఎక్కువగా బ్రెయిన్కి తగ తాకకుండా ఇవి కాపాడతాయి. సో ఇటువంటి మెడికల్ ట్రీట్మెంట్ వాడుకోవడం, బ్రెయిన్ యొక్క కోరిక సంబంధించిన ఏరియాస్ అవి ఎక్కువగా ఓవర్ యాక్టివ్ అయిపోతాయి రిపీటెడ్గా డ్రగ్స్ తీసుకోవడం వల్ల. ఆ కోరిక సంబంధించిన ఏరియాస్ బ్రెయిన్ని మనం ఒక న్యూరో మాడ్యులేషన్ ప్రొసీజర్స్లో కొన్ని వరకు కొంతవరకు మళ్ళా తిరిగి నార్మలైజ్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి ఉపయోగపడేలాగా చికిత్సా విధానాలు ఉంటాయి. రిలాప్స్ ప్రివెన్షన్ థెరపీ అంటాం, అంటే మళ్ళా ఇది మరలా మరలా తిరగదోలే జబ్బు, వ్యసనం జబ్బు అంటే. సో రిపీటెడ్గా జరుగుతున్న ఫెయిల్యూర్ ఎక్కడ ఉంది, కారణాలు ఏంటి, ఇలా ఒక కౌన్సిలింగ్ ద్వారా డీటెయిల్డ్గా అనాలిసిస్ చేసుకుంటూ ఆ వ్యక్తిని స్కిల్ఫుల్గా తయారు చేయడం, ఇలా రిలాప్స్ ప్రివెన్షన్ మెథడ్స్లో ఈ రకమైన ట్రీట్మెంట్స్ మనం అందుబాటులో ఉంటాయి.
అంటే మీ దగ్గరకు వస్తే మీరు ఎలాంటి సలహాలు ఇస్తుండొచ్చు?
ఎస్, మన దగ్గరకు వచ్చే పేషెంట్స్ జనరల్గా వాళ్ళ వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని ఫస్ట్ ఐడెంటిఫై చేయడం ఇంపార్టెంట్. చాలా వరకు వచ్చే వాళ్ళు పేరెంట్స్ తీసుకువస్తుంటారు. పేరెంట్స్ యొక్క అభిప్రాయము ఇది తీసుకోకూడదు డ్రగ్స్, కానీ ఆ అబ్బాయి ఒక డ్రగ్స్ని ఫస్ట్ వాడుకలో ఉన్నాడా, వాడిన వాడుక అది అడిక్షన్ లాగా ఉందా, అది రికగ్నైజ్ చేయాలి. ఆ రికగ్నైజ్ చేపించేలాగా ఫస్ట్ మనం మోటివేషన్ ఎన్హాన్స్మెంట్ చేస్తాము. తర్వాత మార్పు చేసుకోవడానికి కారణాలు ఏంటి, దాని ఉపయోగాలు ఏంటంటూ డిస్కషన్లో కౌన్సిలింగ్ మెథడ్స్లో చేసుకుంటూ ఒక మెడిసిన్స్, ఎస్పెషల్లీ అడిక్షన్ మెడిసిన్స్ కూడా మనకు మంచి అందుబాటులో ఉన్న మెడిసిన్స్ నాలెడ్జే. మనకు మెడిసిన్స్ యాంటీ ఒక డిప్రెషన్ ఎలా ట్రీట్మెంట్ ఇస్తామో, క్యాన్సర్ని ఎలా ట్రీట్మెంట్ ఇస్తామో అంతే ఎఫెక్టివ్గా ఉన్న మెడిసిన్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. సో ఈ మెడిసిన్స్ మనం ఎక్కువగా యూజ్ చేసుకుంటే తొందరగా వాళ్ళు అడిక్షన్ నుంచి రికవరీ కావాలనుకున్న వ్యక్తులు ఏవైతే ఉంటారో వాళ్ళ కోరికను తగ్గించడము, మోటివేషన్ని వీక్ అయిపోకుండా, ఏ ఉదయం అనుకున్న మనసు సాయంత్రం సరికల్లా మళ్ళీ వీక్ అయిపోతుంది అనుకోండి, అటువంటి మనసుని వీక్ కాకుండా కొద్దిగా ఈ మెడిసిన్స్ కాపాడగలుగుతాయి. ఫ్యామిలీ కౌన్సిలింగ్స్, ఫ్యామిలీ మెథడ్స్ అవసరమైన కాటికి ఎక్కడ వాళ్ళు వాళ్ళలో ఉన్న స్ట్రెంగ్త్ ఏంటి, వాళ్ళలో ఉన్న వీక్నెస్ ఏంటి, ఎస్పెషల్లీ పేరెంట్స్, భార్యలు, భర్తలు, ఇక్కడ ఇక్కడ ఇటువంటి సమస్యల్లో ఎక్కడ వీళ్ళకు రోజు వాళ్ళ కారణాలుగా వీళ్ళ కారణం వల్ల మేము మేము తాగుతున్నాం, వీళ్ళ కారణం వల్ల డ్రగ్ అడిక్ట్ అయిపోతున్నాం అన్న ఏదైతే ఫ్యామిలీ కారణాలు ఉంటాయో వాటిని కూడా అడ్రస్ చేసుకుంటే రిస్కులు తగ్గించుకోవచ్చు. సో ఈ రకమైన ఫ్యామిలీ కౌన్సిలింగ్స్, మెడికల్ ట్రీట్మెంట్ మనం ఈ ఈ అడిక్షన్ ట్రీట్మెంట్లో చాలా వెల్ ఎస్టాబ్లిష్.
మన గవర్నమెంట్.
అవేర్నెస్ అనేది ఒక ఇండివిజువల్ బాధ్యత చూడండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రతి చదివిన ఒక డాక్టర్ కానీ, ఏ కమ్యూనిటీ, మెడికల్ కమ్యూనిటీ ఒకటే కాక ఏ డిపార్ట్మెంట్స్ అయినా సరే డ్రగ్స్ యొక్క దుష్ప్రభావాలని మనం ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది ఒక యూత్ని, యంగ్ జనరేషన్ని కొద్ది వినాశనము లేకుంటే నిర్వీర్యం చేసే ఒక ఒక కొత్త రకమైన ట్రెండ్ అలవాటు స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మనం మొదట్లోనే దీనికి సంబంధించిన డిస్కషన్ జరగాలి. సో టీచర్స్ దగ్గర నుంచి, స్కూళ్ళ దగ్గర నుంచి, డాక్టర్స్ ఎక్కడ ఏ ఏరియాస్లో ఏ డిపార్ట్మెంట్లో మనం ఎంట్రీ అవుతామో ఆ డిపార్ట్మెంట్లో మనం ఈ డ్రగ్స్ సంబంధించిన, ఆల్కహాల్ సంబంధించిన ఏదైనా ఎఫెక్ట్స్ ఉన్నాయంటే డాక్టర్గా, ప్రైమరీ డాక్టర్గా సలహాలు ఇవ్వడము, కౌన్సిలింగ్ చేయడం ఇంపార్టెంట్. సో అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. అవేర్నెస్ స్ప్రెడ్ చేయడంలో ఇలాంటి మీడియా కానీ, లేదంటే మన పేపర్ సాధకాలు కానీ, మాస్ మీడియా లాంటివంటగా, లేకుంటే సోషల్ మీడియా ఒకటే కాకుండా మాస్ మీడియాలకు సంబంధించిన దీనికి సంబంధించిన వ్యసనాలు లేకుంటే ఆర్టికల్స్ మనం ఇంపార్టెంట్గా రీచ్ అవ్వడం ఇంపార్టెంట్. మనకు ఇండియాలో ఆల్కహాల్ అనేది ఒక మూడు వందల నాలుగు వందల సంవత్సరాల నుంచి స్టార్ట్ అయింది. గాంజా లాంటి మనకు ఈ కెన్నాబిస్ అంటాం దీన్ని, ఈ ఈ గాంజా లాంటి సబ్స్టెన్స్ మనకు రెండు వేల బీసీ నుంచి ఉన్నాయండి. కానీ దాన్ని మనం ఎలా వాడేవాళ్ళం అప్పుడు పద్ధతి, వీటి ఈ మొక్కలు, ఈ యొక్క పదార్థం ఓన్లీ మన దినాలకో, మన స్పిరిచువల్గా శివరాత్రి లాంటి సమయాల్లో, లేకుంటే కొన్ని హోలీ లాంటి సమయాల్లో ఒక స్పిరిచువల్గా సేక్డ్ ఒక ప్రాక్టీస్ లాగా, కల్చరల్ ప్రాక్టీస్ లాగా చేసేవాళ్ళం. పొరపాటున నైన్టీన్ సెవెంటీ వన్ అక్కడ మన United Nations Convention Psychotropic Drugs Act అని ఒకటి వచ్చింది. అక్కడి నుంచి మనం దానికి ఫోర్ మనం సైన్స్ సిగ్నేటరీ చేయడం వల్ల మన ఇండియా కంపల్సరీగా ఎన్డిపిఎస్ యాక్ట్ చేసుకున్నాం. ఇక్కడ సమస్య అక్కడ ఏంటంటే అది రొటీన్గా ప్రాక్టీస్లో ఉండే, కల్చరల్ ప్రాక్టీస్లో ఉండే పదార్థాలు అవి క్రిమినల్ యాక్టివిటీ అయిపోయాయి.
సో దీనివల్ల ఇంకా ఇక్కడ ఎవరైతే వీళ్ళు తీసుకోవడము జస్ట్ అడిక్షన్ బారిన పడకున్నా కూడా, బట్ ఈ కన్జంప్షన్స్ కాస్త ఇవి ఒక క్రిమినల్ యాంగిల్లో చూడాల్సి వస్తుంది. సో ఈ రకమైన డ్రగ్స్ సంబంధించిన యాక్ట్స్ చాలా స్ట్రిక్ట్గా మన ఇండియాలో అందుబాటులో ఉన్నాయి. దీనికి సంబంధించిన అరెస్టులు, దీనికి సంబంధించిన వ్యాసాలు మనం చూస్తుంటాం. చాలా సిగ్నిఫికెంట్గా దీన్ని పట్టివేతలు, దీనికి సంబంధించిన క్రైమ్ రేట్స్, ఎన్డిపిఎస్ కోడ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చాలా ప- పకడ్బందీగా మనకు ఈ చట్టాల అమలులో ఉండడం వల్ల ఈ దీనితో ఈ మెడికల్ ప్రాబ్లమ్స్ వచ్చిన ఒక ఎవరైతే డ్రగ్స్ వాడి మెడికల్ ప్రాబ్లమ్స్ వచ్చి ఇబ్బంది పడుతుంటారో వీళ్ళకు ఇంకొక ఛాలెంజ్ ఏమిటంటే లీగల్ పరమైన ఛాలెంజెస్ కూడా చాలా సివియర్గా మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఈ అన్ని రకాలుగా చూసినా కూడా డ్రగ్స్ వాడకం, డ్రగ్స్ వాడిన తర్వాత వచ్చే పర్యవసానాలు చాలా సివియర్గా మన ఇండియాలో ఉంటాయి.